Hi friends, welcome to my channel. ఎప్పుడు వంటలే కాదండి, డిజర్ట్లు కూడా అప్పుడప్పుడు ట్రై చేయాలనేసి ఈరోజు అయితే ఒక డిజర్ట్స్ అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే నాకు ఎంతో ఇష్టమైన గులాబ్ జామ్స్. ఇవి అయితే మా వారు నిన్న తెచ్చారండి. ఇంకా మా బాబు అయితే అవి చూసినప్పటి నుంచి ఎప్పుడు గులాబ్ జామ్ చేస్తే నాకు ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలన్నాడు. ఉదయాన్నే కూడా ఏడుపండి చేయలేదనేసి. సరే అనేసి ఇంకైతే ప్రిపేర్ చేద్దాము చెప్పి పంపించాను. నువ్వు వచ్చే స్కూల్ నుంచి వచ్చేలాగా నేను ప్రిపేర్ చేసి పెడతాను నాన్న అనేసి. ఇంకా చేయకపోతే ఇంకా రచ్చ రచ్చ అయిపోతుంది ఇంట్లో, అందుకనేసి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఒక ప్యాకెట్ అయితే ఒక కప్పు నిండా వచ్చిందండి. ఆ కప్పు అయితే తీసుకున్నాను. ఆ కప్పులో కొంచెం సగం వరకు అయితే వాటర్ తీసుకున్నాను. మీ వాటర్ లేక పాలతో అయినా కలుపుకోవచ్చు పిండి. నేనైతే వాటరే యాడ్ చేసుకున్నాను. ఇంకా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం బాగా మెత్తగా చపాతి పిండిలాగా కాకుండా కొంచెం లూజ్ చెమ్ము ఉండేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం దాంట్లో నెయ్యి వేసి కూడా బాగా పిసికి పక్కన పెట్టుకోవాలి. ఇంకా షుగర్ సిరప్కి అయితే ఏమేమి తీసుకోవాలంటే ఒక కప్పు పిండికి 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. దానికి 2 కప్స్ వాటరు, 1.75 వాటర్ తీసుకుంటే చాలు. తీసుకొని పోసి ఇంకా హీట్ చేసుకోవాలి. ఇదైతే మీడియం ఫ్లేమ్లోనే కరగబెట్టుకోవాలి. షుగర్ అంతా కరిగిన తర్వాత మనకి పాకం ఎట్టంటే మనం పట్టుకుంటే తీగలాగా కాకుండా కొంచెం అతుక్కునే విధంగా ఉండేట్టు ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనము ఉండలు తయారు చేస్తాం కదా, దాంట్లోకి తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకనేసి అట్లా చేశాను. ఇంకా దాంట్లో ఏలక్కాయ పొడి కూడా యాడ్ చేశాను. యాడ్ చేసుకొని కొంచెం 2 మినిట్స్ అట్లా బాయిల్ చేశాను. చేసిన తర్వాత పిండి కలుపుకున్నాం కదా, బాగా మెత్తగా కలుపుకొని పగులు లేకుండా చూసుకొని నేనైతే నూనె పూసి బాగా పిసుక్కున్నాను. తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఉండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఉండలు అయితే అన్నీ ప్రిపేర్ అంటే ఆరిపోకూడదండి, కొంచెం చెమ్మగా ఉండాలి. అందుకే తడి బట్టల్లో వాటర్ లేకుండా ఇది చేసుకొని దాని మీద కప్పుకున్నాను. మరి డ్రై అయిపోయాయంటే మళ్ళీ పగుళ్ళు అన్నీ వచ్చేస్తాయి. అందుకనేసి డ్రై అవ్వకుండా గుడ్డనైతే తడి బట్టనైతే పైన వేసాను. ఇంకా ఉండలన్నీ ప్రిపేర్ చేసుకొని ఆల్రెడీ షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా ఈ ఉండలు నూనెలో వేసి ఫ్రై చేసుకొని ఇంకా షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవడమే. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా కడాయిలో అయితే నూనె పెట్టుకొని అంటే నూనె ఎంతవరకు అంటే ఉండలు మునిగేంత వరకు అయితే తీసుకోవాలి. తీసుకొని కొంచెం కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఉండలు తొందరగా నల్లబడిపోతాయి, లోపల సరిగ్గా ఉడకదు. అందుకనేసి మనము కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయినటివి ఇంకా అట్ట వేడి షుగర్ సిరప్ అంటే చల్లారిపోయి ఉంటే కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకొని ఇంకా ఫ్రై అయిన బాల్స్ అన్నీ తీసి దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా 2 అవర్స్ గాన అట్లా దాంట్లోనే ఉంచినామంటే మనకి ఎంతో టేస్టీ అయిన గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ ఇంత ఈజీ అని నాకు తెలియదు, ఇది ఫస్ట్ టైం చేయడము. 1-2 పగుళ్ళు వచ్చాయి కానీ అన్నీ బాగా వచ్చాయండి. ఇంత ఈజీ అని తెలుసుంటే ఎప్పటి నుంచో ట్రై చేసి ప్రిపేర్ చేసుకో ఉంటాను ఇంట్లోనే. నాకు చాలా ఇష్టము. నేను స్వీట్స్ అంతగా తినను కానీ నేను తినేది గులాబ్ జామ్ ఒకటే sweet ఐటెంలో, ఇంకే sweet తినను. నాకు తినాలనిపించినప్పుడు బయట నుంచి తెప్పించుకునేది తినేది. ఇంత ఈజీ అయితే ఇంట్లో వాళ్ళందరూ తింటారు కదా, నాకు తెలియదు, ఇంతవరకు అయితే ట్రై చేయలేదు, మా ఇంట్లో అసలు చేయలేదు కూడా. ఇంకా సరే అనేసి తెచ్చారు కదా ఒకసారి ట్రై చేసి చూద్దాము వస్తాయా రావా అనేసి చేశాను. భలే బాగా వచ్చాయి. ఇంకా అయితే ఇంకెప్పుడైనా తినాలి అనిపించినప్పుడు ఇలా తెచ్చుకొని ట్రై చేసుకోవచ్చు. మీకు గాన ఈజీ రెసిపీనే, తొందరగా అయిపోతుంది, తొందరగా రెడీ అయిపోయే ఐటెం కూడా. సరే అని ఇంకా అంత అన్నీ బాగానే వచ్చాయి. మా పిల్లలు, మా బాబు కానీ వచ్చాడంటే ఇంకా చేసావా చేసావా అని అడుగుతాడు. ఇంకా తినిపియాలి తనకి. తను ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాడు కానీ ఇప్పుడు కుదిరింది. చూస్తే ఇంకా అదే కావాలి కావాలంటాడు. ఇంకా చేసామంటే వాళ్ళ ఆశ కూడా తీరిపోతుంది. మా చిన్నతనం ఇంతేనండి రెసిపీ అయితే. ఇంకా మరెన్నో వీడియోస్ అయితే ముందు ముందు వస్తాయి. మీకు వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.